హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back S R food creations. ఈరోజు కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర పచ్చిమిర్చి వేసుకుందామండి. పచ్చిమిర్చి వేగాక కాకరకాయ ముక్కలు వేసుకుందామండి. కాకరకాయ కట్ చేసేటప్పుడు తీసుకోవాలండి.
Salt water.
దాంట్లోకి కాకరకాయలను ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా కడుక్కోవాలండి. ఇలా కడగడం వల్ల కాకరకాయ చేదు ఉండదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కాకరకాయని మంచిగా ఉడికించుకుందామండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారండి, ఎందుకంటే ఇది చేదు ఉండదండి, అస్సలు చేదు ఉండదు కాకరకాయ కర్రీ. ఈ కలర్లోకి వచ్చాక ఇప్పుడు పసుపు వేసుకుందామండి. అల్లం వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు వేసుకుందామండి. టమాటాలు అలానే ఉంచుకొని సాల్ట్ చల్లించుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసుకోండి. చూడండి మంచిగా కుక్ అయిపోయిందండి. అయిపోయిందండి. లాస్ట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది. Please subscribe my channel, ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching.